కృపా సత్య సంపూర్ణుడుగా ఉన్న యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, నీ స్తోత్రాలర్పణ చేసేదన్. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, నీ స్తోత్రాలర్పణ చేసేదన్. స్తోత్రము, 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 స్తోత్రము. ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, నీ స్తోత్రాలర్పణ చేసేదన్. ఆశ్చర్యమైన నీ వెలుగులోనికి పిలిచిన తండ్రి స్తోత్రము. ఏర్పరచబడిన పరిశుద్ధ జనముగా పిలచిన తండ్రి స్తోత్రము. ఆశ్చర్యమైన నీ వెలుగులోనికి పిలచిన తండ్రి స్తోత్రము. ఏర్పరచబడిన పరిశుద్ధ జనముగా పిలచిన తండ్రి స్తోత్రము. స్తోత్రము, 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 స్తోత్రము. ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దాన వాక్యాన్ని మన జీవితంలోనికి అప్లై చేసుకుందామండి.
హల్లెలూయా. దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవయో వచనము. ఆమేన్. నీ సూర్యుడింకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖదినములు సమాప్తములగును. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము ఎంతో శ్రేష్టమైనది. హల్లెలూయా. నీ సూర్యుడు ఇంకా అస్తమింపడు. ఆమెన్. నీ చంద్రుడు ఇంకా క్షీణింపడు. ఆమెన్. యెహోవాయే నీకు నిత్య వెలుగుగా ఉండును. ఆమెన్. నీ దుఃఖదినములు సమాప్తమైనవి. నాలుగు మాటలు మాట్లాడుతున్నాడు. నాలుగు ఆశీర్వాదాలతో కూడిన ఒకే ఒక వచనము మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఆ ఒక్క వచనములోనే దేవుడు మన జీవితాలకు కావాల్సిన పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని, పరిపూర్ణమైన విడుదలను, పరిపూర్ణమైన విమోచనను దేవుడు మనకు దయచేస్తున్నాడు. మొదటిగా మనం గమనించామనుకోండి, నీ సూర్యుడు అస్తమింపడు. ఆమెన్. మనం చూస్తూ ఉంటాం ప్రతిరోజు ఉదయకాలము. హల్లెలూయా. ప్రతిరోజు ఉదయకాలము సూర్యుడు ఏం చేస్తుంటాడు? ఉదయిస్తూ ఉంటాడు. సాయంత్రం వేళ సమయంలో అస్తమిస్తూ ఉంటాడు. హల్లెలూయా. సూర్యుడు ఉదయించక మానడు, అస్తమించక మానడు. అంటే సూర్యుడు ఉదయిస్తూ అస్తమించటము సూర్యుని పనిగా మనము భావించవచ్చు. కానీ ఇక్కడ వాక్యంలో అంటున్నాడు అస్తమించడు అంటే వెలుగు అనేది తగ్గిపోదు. ఆమేన్. ఉదయము సూర్యుడు ఉదయించేటప్పుడు ఎలాగుంటుంది? మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనకు వెలుగు అధికమవుతూ ఉంటుంది కదా. ఆ వెలుగు అధికమైన తర్వాత అదే వెలుగు మరి అస్తమించే సమయానికి సూర్యుడు ఏమవుతుంది? వెలుగు క్షీణించిపోతూ ఉంటాడు. హల్లెలూయా. అంటే మనకు వెలుగు ఉదయించటము, వెలుగు అధికమవటము ఎంత అవసరమో అలాగనే ఆ వెలిగించబడిన ఆ వెలుగు, ఆ వెలుగు ప్రకాశించబడుతున్నప్పుడు అస్తమించకుండా, అంటే క్షీణించిపోకుండా ఆ వెలుగు మన జీవితాల్లో ఎల్లప్పుడూ ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అందుకే అంటున్నాడు కింద వచనంలో, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. ఆమేన్. సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, కానీ ఆయన నీ మీద వెలిగించిన ఆయన వెలుగు అది ఎన్నడూ ఏం కాదంట, చెప్పండి? చీకటిగా మారదు. హల్లెలూయా. ఎన్నడూ అది ఏమంటారు? క్షీణించిపోదు. ఆమేన్, హల్లెలూయా. ఒక వాక్యం నేను మీకు చదివి వినిపించాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ విధంగా రాయబడుతుంది. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనం. చీకటైనను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వేళ నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. ఆమేన్. ఆయనకు చీకటి వెలుగు అనేవి ఏకరీతిగా ఉన్నాయి. కానీ మనకి ఎలాగుంటది? పగలు పగలుగా, వెలుగు వెలుగుగా, చీకటి చీకటిగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే చీకటి నీకు ఎంత మాత్రము ఇంకా చీకటిగా ఉండదు. హల్లెలూయా. అంటే చీకటి అనేది నీ జీవితంలో చూడవు, చీకటి అనేది నీ జీవితంలో కనపడదు, అంధకారం అనేది నీ జీవితం మీద పని చేయదు. అంధకారం అనేది పూర్తిగా నీ జీవితం మీద, నీ కుటుంబ జీవితం మీద దేవుడు దాన్ని తీసివేసి ఉన్నాడు. ఆమేన్. దాని ముందు వచనం చదివితే యెషయా అరవై అరవై అధ్యాయం పన్నెండు పంతొమ్మిదో వచనం చదివితే, ఇక మీదట పలు పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగిచ్చుటకే చంద్రుడికను ప్రకాశింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగును, దేవుడు నీ దేవుడు నీకు భూషణముగా ఉండను. ఆమేన్. ఈ లోకంలో ఉండే ఈ సృష్టి నీకు వెలుగుగా ఉంటుందని నువ్వు అనుకుంటున్నావే. ఈ లోకంలో ఉన్న సృష్టిని చూసి, అబ్బా ఈ సృష్టి నాకు వెలుగునిస్తుంది, ఈ సృష్టి నాకు కావాల్సినంత ఏమంటారు ఆ ప్రకాశవంతమైన ఉదయాన్ని, ఆ కాంతిని నాకు దయచేస్తుందని నువ్వు అనుకుంటున్నావేమో. అవేవి నీకు ఇంకా దయచేయవు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీవు దేవునిని వెలుగుగా చేసుకో. ఎప్పుడైతే నువ్వు దేవునిని వెలుగుగా చేసుకుంటావో దాని తర్వాత దేవుడు అనుగ్రహించిన వాగ్దానం ఏమంటున్నాడు చూడండి, నీ దుఃఖ దినములు సమాప్తములగును. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే నిత్యమైన వెలుగులోకి ప్రవేశిస్తావో, నిత్యమైన ఆ వెలుగును నీవు పొందుకుంటావో, నిత్యమైన వెలుగు నీ మీద ఎప్పుడైతే ఉదయించబడుతుందో, నిత్యమైన వెలుగు నీవెప్పుడైతే నీలో ఏమంటారు ప్రకాశిస్తుందో, ఇక నీ జీవితం ఏం కాదంట, నీ జీవితంలో దుఃఖ దినములు అనేవి నువ్వు చూడనే చూడవు. హల్లెలూయా. నీ దుఃఖ దినములు ఏమైపోతున్నాయి? సమాప్తమైపోతున్నాయని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. సమాప్తం అంటే ఏంటి అంటే ముగించబడింది, సమాప్తము చేయబడింది అని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి గమనిద్దాం మనం. మనము యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద ఉండి పలికిన ఆరో మాట ఏంటి? సమాప్తమైనది. హల్లెలూయా. అంటే తను చేయాల్సిన పని, దేవుడు తనకు అప్పగించిన పనిని, దేవుడు తనకు పంపించిన కార్యమును అతను ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద సమాప్తము చేశాడు. హల్లెలూయా. తన దేవుడు తనకు అప్పగించిన పనంతటిని సంపూర్తి చేశాడు. దాని సమస్తమును పూర్తి చేసి దానిని ఏమంటున్నాడు ఆయన? సమాప్తమైందని మాట్లాడుతున్నాడు. అలాగునే ఈ ఉదయకాలము ప్రభు అంటున్నాడు, నేను నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాను. నీ జీవితంలో దుఃఖ దినములు ఇంకన్నీ సమాప్తమైనవి. ఇక నువ్వు దుఃఖపడవు, నువ్వు ఇంకా కన్నీరు కార్చవు, ఇంకా నువ్వు ఎన్నడూ ఏడవవు. నీవు నీ జీవితంలో దుఃఖించటము మానివేయబోతున్నావు, తీసివేయబోతున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నీ దుఃఖము ఏమవుతుందంట? సంతోషంగా మారుతుందని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మీ కన్నీరు నాట్యంగా మారుతుందని మాట్లాడుతున్నాడు. మీ దుఃఖ దినములో సమాప్తమైన మాట్లాడుతున్నాడు. ఇంకా సమాప్తమైపోయినట్టు నువ్వు మళ్ళా రేపు దుఃఖపడతావు, లేకపోతే తర్వాత రాబోతున్న కాలంలో దుఃఖపడతావు, రాబోతున్న పరిస్థితి ఏమంటారు భవిష్యత్తులో దుఃఖపడతావని ప్రభు అంటలేదు. నీ జీవిత కాలంలో ఇంకెన్నడూ నువ్వు దుఃఖాన్ని చూడవు. దుఃఖము అనేది నీ జీవితంలో ఇంకెన్నడూ కనిపించదు అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఇచ్చిన ఈ అద్భుతమైన వాక్యము లేదా అద్భుతమైన వాగ్దానమును మనం ఏం చేయాలి? బలముగా నమ్మాలి. హల్లెలూయా. ఒక గుడ్డివాడు ఉదాహరణకు మనం తీసుకుందాం. గుడ్డివాడికి కంటి చూపు వచ్చిందనుకో, వాడు ఇంకా గుడ్డివాడిగా పిలువబడతాడా? వాడిని గుడ్డివాడిగా మనం పిలుస్తామా? ఎవరినైనా కానీ గుడ్డివాడికి కంటి చూపు వచ్చిందనుకోండి, వాడు చూడగలుగుతున్నాడండి, గుడ్డివాడు అంటామా? అనలేము. ఎందుకు? వాడి కళ్ళు తెరవబడిన వాడు వెలుగు చూడగలుగుతున్నాడు, వాడి లోకాన్ని చూడగలుగుతున్నాడు. అలానే దేవుడు నిన్ను చీకటిలో నుండి వెలుగులోనికి రప్పిస్తున్నాడు. అంధకారంలో నుండి మహిమలోకి, తేజస్సులోకి, ప్రకాశవంతమైన ఆయన దగ్గరకు తీసుకుని వస్తున్నప్పుడు నువ్వెందుకు ఇంకా చీకటిలో ఉన్నాను అనుకుంటున్నావు? ఇంకా నేను అంధకారంలో ఉన్నాను అనుకుంటున్నావు? హల్లెలూయా. యెషయా తొమ్మిదో అధ్యాయం మనం గమనించామంటే మన అక్కడ రాస్తూ ఉన్నాడు, చీకటిలోను మరణాంధకారంలో ఉన్న వారికి గొప్ప వెలుగు కలిగెను. హల్లెలూయా. అదే మత్తయి సువార్త మనము నాలుగో అధ్యాయం చదివితే అదే మాట ప్రవచనము నెరవేర్చబడుతున్నట్టు మనం గమనించవచ్చు. ఎవరైతే మరణంలో ఉన్నారో, ఎవరైతే అంధకారంలో ఉన్నారో, ఎవరైతే చీకటిలో ఉన్నారో వారికి ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను వెలుగును వారి మీద ఉదయించి ఉన్నాను. ఆమేన్. యెషయా అరవై ఒకటో అధ్యాయం అరవై అధ్యాయం మొదటి వచనంలో చదివితే మనకి ఈ విధంగా కనపడుతుంది, లెమ్ము తేజరిమ్ము, నీ మీద వెలుగు ప్రకాశింపచేసెను, ఉదయించెను అని రాస్తూ ఉన్నాడు. ఎస్, లేవు, నువ్వు అక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు. చీకటిలో అంధకారంలో అలా మగ్గాల్సిన అవసరం లేదు, అలా దుఃఖపడాల్సిన అవసరం లేదు. నీ మీద చీకటి తొలగించబడింది, నీ మీద అంధకారము తొలగించబడింది. ఎఫెసీ పత్రికలో రాస్తాడు దేవుడు అంటున్నాడు, ఎఫెసీ పత్రిక మొదటి పేతురు పత్రికలు అంటాడు, చీకటిలో నుండి దేవుడు మనల్ని ఎక్కడ తీసుకొచ్చాడంట? ఆయన మహిమై ఆయన గుణాతిశయాలు ప్రచుర నిమిత్తము ప్రచురించు నిమిత్తము వెలుగులోనికి తోడుకొని వచ్చాడు అంటాడు పేతురు భక్తుడు. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుతున్నాడు, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నేను మిమ్మల్ని ఏం చేశాను? తోడుకొని వచ్చాను అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మన చీకటిలో లేము, అంధకారంలో లేము. దేవుడు మన దుఃఖ దినములన్నిటినీ సమాప్తిపరిచి ఉన్నాడు. ఆమేన్.
కాబట్టి నీవు నేనేం చేయాలి? ఆయన కొరకు జీవించాలి. ఆయన వాక్యంలో ఏం సెలవిస్తారంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండు వచనం, నేను లోకానికి వెలుగునై ఉన్నాను. ఆమేన్. నేను లోకానికి వెలుగును. అదే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో అంటాడు, చెప్పండి, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. హల్లెలూయా. ఎందుకు మనం వెలుగుగా ఉన్నాము? మనం చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చి ఉన్నాము. హల్లెలూయా. ఆ వెలుగును మనం ఇతరులకు చూపించాలి. మన మీద ఉదయించబడిన వెలుగు, మన మీద ఉదయించబడిన ఆ తేజస్సు, మన మీదకి వచ్చిన దిగి వచ్చిన దేవుని మహిమ మనం ఇతరులకు అందించే వారిగా ఉండాలి. హల్లెలూయా. మనమే బాధపడుతూ, మనమే దుఃఖపడుతూ, మనమే కన్నీరు కారుస్తూ, మనమే వేదన పడుతూ ఉంటే వేదన పడుతున్న వారు, చీకటిలో ఉన్న వారిని ఎలాగ మనం విడిపించగలుగుతాము? మనం విడిపించబడిన వారము, మనము విమోచించబడిన వారము, మనము క్రీస్తు ద్వారా నిత్య జీవానికి, నిత్య మహిమలోకి, నిత్య వెలుగులోకి ప్రవేశించిన వారము. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదే కాలము నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి, నీ జీవపు గల మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. యెహోవాయే నిత్యమైన వెలుగుగా ఉండునన్నావు తండ్రి. నీ దుఃఖములు, నీ దుఃఖ దినములు సమాప్తమైన మాట్లాడి ఉన్నావు. ఈ మాటను మేము ధ్యానించి ఉండగా అది మా జీవితంలో నెరవేర్చబడిందని, అది మా జీవితంలో సంపూర్తి చేయబడిందని అది మేము నమ్మి ప్రభా తండ్రి నీకు వందనాలు తండ్రి. నువ్వు ఉదయించిన వెలుగు ఇతరులకు మేము పంచిపెట్టేవారిగా, మాలో ప్రకాశించబడిన ఆ మహిమ తండ్రి ఇతరులకు మేము అందించేవారిగా మమ్మల్ని నిలబెట్టమని మేము ప్రార్థన చేస్తూ సమస్తమైన మహిమ ఆరోపిస్తూ ఉన్నాం. ఉదయకాలము ప్రభా ఎవరైతే తండ్రి నీకు వందనాలు ఇంకా చీకటిలో ఉన్నారో, ఇంకా అంధకారంలో ఉన్నారో, ఇంకా నీ వెలుగులోకి రావటానికి ఇష్టపడని వారు ఉన్నారో ప్రభా, వారందరూ యేసు క్రీస్తు వైపు తిప్పబడి క్రీస్తు ద్వారా పరిపూర్ణమైన సత్యములోకి ప్రవేశించి ఆ నిత్య రాజ్యంలోకి, నిత్య మహిమలోకి ప్రభా, నిత్య వెలుగులోకి రావటానికి సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం. ఈ వాక్యం అనేక మందికి ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా వెలిగించునుగాకని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీకే మహిమ ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. ప్రతి ఒక్కరూ పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాం. గడిచిన వారంలో మరి ఈ మా ప్రాంతంలో మరి ఇంటర్నెట్ సరిగ్గా లేక మేము లాస్ట్ వన్ వీక్ డైలీ ప్రామిస్ని అప్లోడ్ చేయలేకపోయాము. మరి ఇంటర్నెట్ ప్రాబ్లం వెళ్ళిపోవాలని మీరు కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేయాల్సిందిగా మేము ప్రేయర్ రిక్వెస్ట్ తెలియచేస్తున్నాము. ఈ రోజు నుంచి మరి మరి ప్రతిరోజు దేవుని వాక్యమును, పరిశుద్ధమైన వాగ్దానమును మేము పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాము. దయచేసి ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటూ మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you one and all.